Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ, సహస్ర, కనక మహాలక్ష్మి, అంబిక బయట ఉంటారు. అప్పుడు యమున బయటికి వచ్చి, సహస్ర, విహారీ, పూజకు టైం అవుతుంది, లోపలికి వెళ్దాం రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, ప్రసాదం చేయటం పూర్తయిందా అని యమున అడుగుతూ ఉంటుంది. అయిపోయిందమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తుంది. త్వరగా ప్రసాదం తీసుకొని లోపలికి రా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక నల్లపూసల కార్యక్రమం జరిపించడానికి పంతులు గారు వస్తారు. కాదంబరి పంతులు గారి దగ్గరకు వెళ్ళి, పంతులు గారు పూజకు కావలసిన అన్ని వస్తువులు ఉన్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అన్నీ ఉన్నాయమ్మా. అమ్మా కాదంబరి గారు, నల్లపూసలు పసుపు తాడికి గుచ్చారా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. ముత్తైదులు గుచ్చుతున్నారు పంతులు గారు అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. అమ్మాయి అబ్బాయిని తీసుకొచ్చి కూర్చోబెట్టండి అమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. విహారీ, సహస్ర త్వరగా రండి, పూజకు టైం అవుతుంది అని చెప్పి పద్మాక్షి పిలుస్తూ ఉంటుంది. ఇక విహారీ, సహస్ర ఇద్దరూ కూడా పూజ జరిగే దగ్గరకు వస్తారు. రండి బాబు, రెండమ్మా, కూర్చోండి అని చెప్పి పంతులు గారు చెప్తారు. అమ్మ, అమ్మవారి ముందు నైవేద్యం కోసం ప్రసాదం సిద్ధంగా ఉందా అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. లక్ష్మి ప్రసాదం తీసుకురా అని చెప్పి యమున చెప్తుంది. తీసుకొస్తున్నానమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తుంది. అమ్మ అలాగే నల్లపూసలు గుచ్చటం పూర్తయితే నల్లపూసలు కూడా తీసుకొని రండి, అమ్మవారి ముందు పెడదాం అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక నల్లపూసలు కూడా ముత్తైదులు తీసుకొస్తూ ఉంటారు. అప్పుడు అంబిక ఎలాగైనా సరే ఈ లక్ష్మికి బుద్ధి చెప్పాలి, లేకపోతే ఈ లక్ష్మి నాకే వార్నింగ్ ఇస్తుందా అని అంబిక మనసులో అనుకుంటుంది. ఇంకా లక్ష్మి ప్రసాదం తీసుకొని అటునుంచి వస్తూ ఉంటుంది. అదే సమయానికి ముత్తైదులు నల్లపూసలు తీసుకొని వస్తూ ఉంటారు. అంబిక కావాలని ముత్తైదుల కాళ్లకు తన కాళ్ళు అడ్డు పెడుతుంది. ఇక ముత్తైదులు కింద పడపోయిస్తారు. దాంతో ముత్తైదులు చేతిలో ఉన్న నల్ల పూసలు ఎగిరి ప్రసాదం అమ్మవారి ముందు పెడుతున్న కనక మహాలక్ష్మి మెడలో ఉన్న తాలిపై పడతాయి. అది చూసి సహస్ర ఒక్కసారి షాక్ అవుతుంది. విహారీ బాబు మొదట లక్ష్మమ్మ మెడలో తాళి కట్టాడు. ఆ అమ్మవారి దృష్టిలో కూడా విహారీ బాబు భార్య లక్ష్మమ్మే అనుకుంటా, అందుకే నల్లపూసలు లక్ష్మమ్మ మెడలో పడేలా చేశాడు అని చెప్పి పండు మనసులో అనుకుంటూ ఉంటాడు. నేను మనస్ఫూర్తిగా భార్యగా అంగీకరిస్తుంది నిన్నే లక్ష్మి, అందుకే నీ మెడలోనే ఆ నల్లపూసలు పడ్డట్టున్నాయి అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా లక్ష్మి మెడలో పడ్డ నల్ల పూసలను చూస్తూ ఉంటారు. ఇంకా లక్ష్మి తన మెడలో పడ్డ నల్ల పూసలను అలానే చూస్తూ ఉంటుంది. క్షమించండి అమ్మా, కాలుకి ఏదో తగిలినట్టుంది, కింద పడిపోయాను, అందుకే చేతిలో ఉన్న నల్ల పూసలు కాస్త చేజారాయి అని ముత్తైదులు చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి నల్ల పూసలను చూస్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటారు.
ఇక పద్మాక్షి కోపంగా లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మి మెడలో ఉన్న నల్ల పూసలను చూస్తూ, నువ్వు ఈ ఇంటికి పట్టిన చీడవే, అన్ని విషయాల్లో అడ్డొస్తున్నావు, నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు అని చెప్పి పద్మాక్షి కోపంగా కనక మహాలక్ష్మి చెంపపై కొడుతుంది. ఇక పూజలో కూర్చున్న విహారీ సహస్ర ఒక్కసారిగా లేచి నుంచుంటారు. అత్తయ్య, లక్ష్మి ఏం చేసిందని లక్ష్మిని కొడుతున్నారు? లక్ష్మి తప్పు ఉన్నా లేకపోయినా లక్ష్మిని కొడుతూనే ఉంటారు. లక్ష్మి మీ కళ్లకు బానిసలా కనిపిస్తుందా అని విహారీ అడుగుతూ ఉంటాడు. నిన్న కార్యం చెడగొట్టింది, ఈరోజు కూడా కావాలనే తన మెడలో నల్లపూసలు పడేలా చేసిందేమో, ఇదంతా లక్ష్మి ప్లానేమో విహారీ అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్తుంటే నాకు కూడా అదే నిజమనిపిస్తుంది అక్క, ఖచ్చితంగా ఇది లక్ష్మి ప్లానే అయి ఉంటుంది అని చెప్పి అంబిక అంటుంది. అసలు మీరు ఇలా ఎలా ఆలోచించగలుగుతున్నారు? లక్ష్మి చాలా రోజుల నుంచి మన ఇంట్లో ఉంటుంది, లక్ష్మి ప్రవర్తన మీకు కాస్త కూడా అర్థం కావట్లేదు అని చెప్పి విహారీ కోప్పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు కాదంబరి లక్ష్మి దగ్గరకు వచ్చి, నా మనవరాలి మెడలో పడాల్సిన నల్ల పూసలు నీ మెడలో పడ్డాయి, అందుకు మేము చూస్తూ ఊరుకోవాలానే? నిన్ను కొట్టొద్దా? నా మనవడు నా కోడలు నీకు సపోర్ట్ చేస్తున్నారు, నువ్వు మంచిదాని అంటున్నారు, కానీ నువ్వు ఈ ఇంటికి పట్టిన చీడవేనే, నా కూతురు చెప్పిన విధంగా ఈ ఇంటికి పట్టిన శనివే నువ్వు అని చెప్పి కాదంబరి లక్ష్మిని అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి మెడలో ఉన్న తాలికి నల్లపూసలు చిక్కుకుంటాయి. పద్మాక్షి తీయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. నల్లపూసలు రావట్లేదమ్మా అని పద్మాక్షి కాదంబరికి చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం నువ్వు ఆగు పద్మాక్షి అని చెప్పి కాదంబరి లక్ష్మి మెడలో ఉన్న నల్ల పూసలను బలవంతంగా తీసి పద్మాక్షికి ఇస్తుంది. నువ్వు రావే అని చెప్పి కాదంబరి లక్ష్మి జుట్టు పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు లాక్కెళ్తూ ఉంటుంది. కాదంబరి ఆగు అని భక్తవత్సలం పిలుస్తూ ఉంటాడు. ఇక కాదంబరి ఎవరు మాటలు వినిపించుకోకుండా లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు లాక్కొచ్చి, నిజంగా నువ్వు మా ఇంటికి పట్టిన శనివే, చీడవే, నీలాంటిది ఈ ఇంట్లో ఉంటే మేము సంతోషంగా ఉండలేమే, మేము సంతోషంగా ఉండాలని నువ్వు కోరుకునేదానివే అయితే గనక నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవే అని కాదంబరి లక్ష్మిని అంటూ ఉంటుంది. ఇంకొకసారి నా కళ్ళ ముందు నువ్వు కనిపించావనుకో నేను ఏం చేస్తానో నాకే తెలీదు. నిన్ను ఈ ఇంట్లో వాళ్ళు ఇంతలా అసహించుకుంటున్నా నీకు సిగ్గు శరం ఏమాత్రం లేకుండా మళ్ళీ ఈ ఇంటికే ఎలా తిరిగి వస్తున్నావే? నీకు నిజంగా సిగ్గు శరం సీము నెత్తురు ఉన్నాయానే అని కాదంబరి లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. అమ్మా, నేను ఎలాంటి తప్పు చేయలేదమ్మా, ఎందుకమ్మా తప్పు చేసినా చెయ్యకపోయినా నన్ను శిక్షిస్తున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇప్పుడు తప్పు చేసి ఉండకపోవచ్చు, కానీ నా మనవడు మనవరాలి కార్యం చెడగొట్టావు, అది చాలదా? నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు అని కాదంబరి అంటూ ఉంటుంది. నిజంగా ఆ విషయంలో నా తప్పేం లేదమ్మా, అసలు వాడు ఎక్కడి నుంచి వచ్చాడో కూడా నాకు తెలీదు అని లక్ష్మి చెప్తుంది. అవన్నీ నాకు అనవసరం, నువ్వు ఈ ఇంటి బాగు కోరేదానివైతే మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇంకా ఎప్పటికీ మా కంటికి కనిపించకు అని కాదంబరి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది.
లక్ష్మి ఏడుస్తూ, అమ్మా నేను ఏం తప్పు చేశాను? ఎందుకు అందరూ నన్ను శని అంటున్నారు? నన్ను చీడ పురుగులా చూస్తున్నారు? నేను ఏ తప్పు చేయకపోయినా నిందలు అపవాదులు అన్నీ నాపైనే ఎందుకు పడుతున్నాయమ్మా అని కనక మహాలక్ష్మి తులసి కోట దగ్గర ఉన్న తులసమ్మను అడుగుతూ ఉంటుంది. నేను అందరి మంచి కోరుకుంటాను, కానీ ఎందుకు నాకు మాత్రమే నిందలు అపవాదులు పడుతున్నాయి? నేను ఏ తప్పు చేయలేదని నీకు తెలుసు, అయినా కూడా నన్ను అందరూ అన్ని మాటలు అంటుంటే చూస్తూ ఊరుకున్నావు కదమ్మా అని లక్ష్మి అమ్మవారిని నిలదీస్తూ ఉంటుంది. ఇక విహారి నానమ్మ లక్ష్మిని ఎక్కడకు తీసుకెళ్ళుంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మికి ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం నేనే. లక్ష్మి నా భార్య అని చెప్తే లక్ష్మికి ఈ ఇంట్లో గౌరవం దక్కుతుంది, కానీ లక్ష్మికి ఈ ఇంట్లో అవమానమే దక్కుతుంది. దానంతటికీ కారణం నేనే నేనే అని విహారి మనసులో అనుకుంటూ ఉంటాడు. రాత్రి సహస్రకు నిజం చెప్దామనుకున్నాను, కానీ ఆ సమయంలో ఆ దొంగ ఇంట్లోకి వచ్చి నేను చెప్పాలనుకున్న నిజం సమాధి అయిపోయింది. ఎందుకు నేను ప్రతిసారి ఎవరో ఒకరికి నాకు లక్ష్మికి పెళ్లి జరిగిపోయిందని చెప్పాలనుకుంటుంటే ఆ అమ్మవారు ఎందుకు అడ్డు పెడుతుంది అని విహారి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కాదంబరి లోపలికి రాగానే యమున కాదంబరిని, అత్తయ్య లక్ష్మి ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ లక్ష్మి అంటే మీకెందుకంత పిచ్చి? ఆ లక్ష్మి పని మనిషి, పని మనిషిని పని మనిషిలా చూడకుండా ఇంటి మనిషిలా చూస్తున్నారు. అందుకే అది సహస్ర విషయంలో ప్రతిసారి అడ్డు వస్తుంది అని కాదంబరి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య, లక్ష్మి ఎక్కడుందో చెప్పండి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. యమున, లక్ష్మి విషయం మర్చిపోయి పూజ ఎటువంటి అడ్డంకులు అవరోధాలు లేకుండా జరగనివ్వు. ఆ లక్ష్మి ఇక్కడే ఉంటే ఈరోజు పూజ కూడా జరగదు అని చెప్పి కాదంబరి యమునకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి ఒంటరిగా కూర్చొని, నన్ను పద్మాక్షి అమ్మ కాదంబరి అమ్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నారు, నేను ఇక్కడే ఉండటం కరెక్ట్ కాదు. విహారీ బాబు సహస్రమ్మ సంతోషంగా ఉండాలంటే నేను ఇక్కడ ఉంటే వాళ్ళు సంతోషంగా ఉండరు. విహారీ బాబు జీవితం బాగుండాలి, యమునమ్మకు ఇంట్లో గౌరవం దక్కాలి. మొన్ననే నేను ఇంటి నుంచి వెళ్ళిపోదాం అనుకుంటే విహారీ బాబు అడ్డుకున్నారు. ఇప్పుడు విహారీ బాబు పూజలో ఉన్నారు. నేను ఇప్పుడు వెళ్ళిపోతే నన్ను ఎవరు కూడా కనిపెట్టలేవరు. ఇప్పుడే నేను ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకొని ఇంటి నుంచి బాధపడుతూ ఆలోచిస్తూ విహారీతో జరిగిన పెళ్లి గురించి అలాగే తన తల్లిదండ్రుల గురించి గుర్తు చేసుకుంటూ అలా ఇంటి నుంచి నడిచి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ పండుకి సైగ చేస్తాడు. పండు విహారీ దగ్గరకు వెళ్తాడు. ఏంటి విహారీ బాబు అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. లక్ష్మి ఎక్కడికి వెళ్ళిందో చూసిరాపో అని చెప్పి విహారీ చెప్తాడు. సరే బాబు అని పండు లక్ష్మిని వెతుక్కుంటూ ఇంటి బయటకు వెళ్తాడు. లక్ష్మమ్మ లక్ష్మమ్మ అని చెప్పి లక్ష్మిని పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి ఎక్కడా కనిపించదు. ఇక దాంతో పండు లక్ష్మి కోసం ఇంటి బయటకు వెళ్తాడు. అప్పుడు లక్ష్మి రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. లక్ష్మమ్మ ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. నా దారి నేను చూసుకుంటున్నాను, విహారీ బాబు సహస్రమ్మ సంతోషంగా ఉండాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మమ్మ ఇది నీ అత్తారిల్లమ్మ, నువ్వు వెళ్ళిపోవటం ఏంటమ్మా? సహస్రమ్మ కంటే ముందు విహారీ బాబుతో నువ్వు తాళి కట్టించుకున్నావమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ప్లీజ్ పండు, నా మనసులో లేనిపోని ఆశలు కల్పించకు. విహారీ బాబు ఎప్పటికీ సహస్రమ్మకే సొంతం. నేను వెళ్తాను, నన్ను అడ్డుకోవద్దు అని చెప్పి లక్ష్మి వెళ్తూ ఉంటుంది. నీకు ఇలా చెప్తే వినేలా లేవు, ఇప్పుడే ఈ విషయం విహారీ బాబుకు చెప్తాను అని పండు పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వచ్చి విహారీ బాబు లక్ష్మమ్మ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో నల్లపూసల ఫంక్షన్లో నుంచి విహారీ లేచి నుంచుంటాడు. విహారీ కూర్చో, నల్లపూసల ఫంక్షన్ జరుగుతుంటే అలా లేవకూడదు అని చెప్పి కాదంబరి చెప్తుంది. లక్ష్మి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందంట నానమ్మ, లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే అలా చూస్తూ పూజ చేసుకుంటూ నన్ను కూర్చోమంటారా అని చెప్పి విహారీ అంటాడు. అది ఆఫ్టర్ ఆల్ పని మనిషి విహారీ, ఆ విషయం నువ్వు మర్చిపోతున్నట్టున్నావు అని పద్మాక్షి అంటుంది. లక్ష్మి పని మనిషి కాదు, మన మనిషి అని చెప్పి విహారీ అంటాడు. ఏ విధంగా మన మనిషి అవుతుంది విహారీ అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. లక్ష్మిని తీసుకొచ్చి లక్ష్మి ఏ విధంగా మన మనిషో చెప్తాను, లక్ష్మి దొరికితేనే ఈరోజు నల్లపూసల ఫంక్షన్ జరుగుతుంది, లేకపోతే జరగదు అని చెప్పి విహారీ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటే పద్మాక్షి కోపంగా విహారీ వైపు చూస్తూ ఉంటుంది. ఈ లక్ష్మి వల్ల నిన్న కార్యం చెడిపోయింది, ఈరోజు నల్లపూసల ఫంక్షన్ ఆగిపోతుంది, చ ఏంటో నా జీవితం అని చెప్పి సహస్ర ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. సహస్ర బాధపడకే అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు విహారీ లక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు సహస్ర తన రూమ్లో ఏడుస్తూ, ఓసే లక్ష్మి, ఎందుకే నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.